అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి సిట్టు అవసరం లేదు బిట్టు అవసరం లేదు ఇంకోటి అవసరం లేదు కింటి కంటి కంటి క్లియర్ కట్గా కనపడతా ఉంది అసలు ఏమి జరగలేదని ఏమి జరగకపోయినా ఏదో జరిగింది అని చెప్పి వీళ్ళందరూ ఏదో దాన్ని ఏదో చూపించే ప్రయత్నం వీళ్ళు ఏదో చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు అలా ఏమీ జరగలేదు అని చెప్పే కార్యక్రమం వీళ్ళంతా కలిసికట్టుగా ఇవే చూసి ఇవే మాట్లాడి ఇవే ఇవే చూసి ఇవే చెప్పాలి అంతే కదా జరగాల్సిందే ఏమి జరగకపోయినా కానీ జరిగింది అని ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టించి దాన్ని అబద్ధం జరిగింది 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 అని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అసలు ఏం జరిగింది ఏం జరగలేదు అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా ఆధారాలన్నీ ఒకటికొకటి కోటికొకటి ఆధారాలన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు చూపి చూపించడం జరిగింది ఇవన్నీ చూస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉన్నాయి దీంట్లో ఏం చేస్తారు వచ్చి ఎవరైనా కానీ వచ్చి ఏ అధికారులైనా వచ్చి ఏం చేస్తారు అంటిల రాజకీయ స్వార్థం కోసం ఇలా వీళ్ళు కూడా ఒక తప్పుడు రిపోర్టు తయారు చేసి ఒక తప్పుడు ప్రచారం చేసి